Hi friends, Andhrapradesh D S C exams రాస్తున్నటువంటి అభ్యర్థులందరికీ శుభాకాంక్షలు. మరి చాలా తక్కువ టైము ఉందని ఇబ్బంది పడిపోయారు. దానికి సంబంధించినటువంటి చాలా చాలా కష్టపడుతున్నారు. బాగా మీకు ఉన్నటువంటి టైంలోనే బాగా సద్వినియోగం చేసుకోండి. మేము చేసేటటువంటి ప్రయత్నం మేము కూడా చేస్తున్నాం. మీకు సంబంధించినటువంటి మన బుక్స్ ఇచ్చాము, దాని మ్యాక్సిమం వాటి నుంచే రిపీట్ అవుతున్నాయి. అదేవిధంగా వీడియోస్ వీడియోస్ చూస్తున్నాం, వీడియోస్ కూడా ఇచ్చాము, మ్యాక్సిమం ఫ్రీగానే ఇచ్చేసాం, అవి కూడా చూస్తున్నారు. అదేవిధంగా టెస్ట్లు టెస్ట్లు రాస్తున్నారు. మరి ఈ తక్కువ టైంలో చాలా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ మీకు ఏవేవైతే ఫస్ట్ ఇంపార్టెంట్ యూనిట్స్ ఉంటాయో వాటిని ఎక్కువగా ఇంపా మెయిన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ చదువుకుంటూ ముందుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అదర్ నోటిఫికేషన్, మీరు ఎవరైతే ఎగ్జామ్స్ అయిపోతున్నాయో వాళ్ళందరూ కూడా ఫారెస్ట్ ఆఫీసర్ నోటిఫికేషను అని జూలై పదిహేను తర్వాత వస్తుంది. appsc వెబ్సైట్లో పెట్టారు. మీకు ఇట్లా ఏదో ఒకటి నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అదను ఒక dsc కాకోకుండా నెక్స్ట్ ఫర్దర్గా ఉన్నటువంటి dsc వస్తే వెళ్ళిపోండి, నెక్స్ట్ ఫర్దర్గా ఏ నోటిఫికేషన్ వస్తుంది, అదే ఒక స్టాఫ్ సెలక్షన్ కమిటీ నోటిఫికేషన్ కూడా వస్తుంది, వాటిని కూడా రాయండి. ఈ ఫారెస్ట్ సంబంధించిన నోటిఫికేషన్ నోటిఫికేషన్ అని పెట్టారు appsc వెబ్సైట్లో. The screening test in offline mode for forest beat officer and assistant beat officer six ninety one vacancies and forest section officer hundred vacancies is proposed to be held after July fifteenth two thousand twenty five. అంటే జూలై ఫిఫ్టీన్త్ తర్వాత, అంటే జూలైలో ఈ నోటిఫికేషన్ వస్తుంది అనమాట. So the syllabus for the screening test for the said recruitment is available on the commission's website. వెబ్సైట్లో సిలబస్ పెట్టేశారు, దాన్ని దాన్ని చూపిస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు మనం బుక్స్ వేసాము, దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అయితే పెట్టలేదు, ఇప్పుడు ఆన్లైన్ కూడా పెడుతున్నాం. సో దీనికి సంబంధించి మొత్తం, అంటే ఇది ఆఫ్లైన్ ఉండదు కాబట్టి ఇన్స్టిట్యూట్స్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఎవరైతే ఫారెస్ట్ ఆఫీసర్స్కి, ఫారెస్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి, బీట్ ఆఫీసర్కి వెళ్ళదలసిన వెళ్ళ వెళ్ళగోరేటటువంటి వారందరికీ కూడా మీకు ఈ రోజు నుంచి ఆన్లైన్ మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఆన్లైన్ అయిపోయినంటే మరి మీకు బుక్స్ కూడా జూలై ఫిఫ్టీన్త్ లోపు, సో దానికి సంబంధించినటువంటి బుక్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తాం. సో ఇది సిలబస్.
First scheme scheme and syllabus for the post of forest beat officer and assistant beat officer. ఈ forest beat officer and assistant beat ఆఫీసర్కి syllabus scheme scheme for screening test. Screening test అంటే ప్రిలిమ్స్, అంటే యాభై వేల మంది దాటితే appsc రూల్ ప్రకారం మీకు స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది అనమాట. యాభై వేల లోపు ఉంటే ఒకే టెస్ట్ ఉంటుంది, ఒకే టెస్ట్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది రాస్తారు కాబట్టి లక్ష యాభై వేలు రెండు లక్షల మంది రాస్తారు కాబట్టి ఏజీ ఫార్టీ టూ ఇయర్స్ కాబట్టి మీకు సో దీనికి సంబంధించినటువంటి ఇదంతా కూడా syllabus assistant beat officer beat officer syllabus. దీంట్లో రెండు పేపర్లు ఉంటాయి, part A and part B. Part ఏలో general studies and mental ability డెబ్బై ఐదు డెబ్బై ఐదు క్వశ్చన్స్. అదేవిధంగా డ్యూరేషన్ నూట యాభై నిమిషాలు, మార్క్స్ డెబ్బై ఐదు, మార్క్స్ డెబ్బై ఐదు, క్వశ్చన్స్ డెబ్బై ఐదు. అది part A. Part B general science and general mathematics. అంటే ఇక్కడ జనరల్ సైన్స్ జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇప్పుడు dsc వాళ్ళు చాలా ఈజీగా ట్యాకిల్ చేయొచ్చు కాబట్టి ఇదంతా కూడా జనరల్గా ఎస్ఎస్సి లెవెల్లోనే ఉంటుంది. ఇది syllabus part A, part A syllabus. General science, contemporary developments in science and technology and their implications including matters of everyday observation and experience as may be expected of an individual who has passed intermediate and not made a special study of study of any uh, scientific discipline. So ఇది జనరల్ సైన్స్ సంబంధించిన జనరల్ జనరల్ స్టడీస్లో జనరల్ సైన్స్. నెక్స్ట్ రెండోది current events of national and national importance and the state of Andhra Pradesh. అంటే నేషనల్ అండ్ స్టేట్ ఆఫ్ andhrapradesh కి రిలేటెడ్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్, జరిగినటువంటి అంశాలు చూసుకోవాలి. Next history of India, emphasis will be broad general understanding of the subject in its social, economic, cultural and political aspects is the focus of A P and national Indian national movement. అంటే హిస్టరీ ఏ ఏపీ ఏపీతో రిలేటెడ్ ఇండియన్ హిస్టరీ, ఏపీతో రిలేటెడ్ అయినటువంటి క్వశ్చన్స్ కూడా వస్తాయి అనమాట. దీనికి సంబంధించినటువంటి మొత్తం టోటల్గా చెప్పిస్తున్నాము. మొత్తం వీడియోస్ అన్ని ఈ రోజు నుంచి అప్లోడ్ చేస్తున్నాము. అదేవిధంగా Next geography, geography of India with with focus on Andhra Pradesh state. అంటే ఏపీ జియోగ్రఫీ చూసుకోవాలి, అదేవిధంగా ఇండియన్ జియోగ్రఫీ చూసుకోవాలి. Next Indian polity and economy, Indian polity Indian polity ఉంటుంది, ఇండియన్ ఎకానమీ ఉంటుంది. Next mental ability, reasoning and inferences, అంటే మెంటల్ ఎబిలిటీ ఉంటుంది, అర్థమెటిక్ కూడా కొంత పార్ట్ ఉంటుంది, అదేవిధంగా రీజనింగ్ కొంత పార్ట్ ఉంటుంది. Next sustainable development, environmental protection, ఇది అంటే వాతావరణ సమతుల్యత, వాతావరణాన్ని ఏ విధంగా పరిరక్షించుకోవాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్. సో దీని మీద కూడా క్వశ్చన్స్ వస్తాయి. Next disaster management, A the concept in disaster management and vulnerability profile of India or state of Andhra Pradesh. Next causes and effects of earthquakes. Next man made disasters, man made disasters prevention stages, mitigation and studies and mitigation measures. So ఇవన్నీ కూడా డిజాస్టర్. ఇది పార్ట్ ఏ డెబ్బై ఐదు పార్ట్. ఇది బీట్ ఆఫీసర్స్ ఉంటుంది, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ రెండింటికి ఉంటుంది ఈ సిలబస్. అదేవిధంగా section officer, section officer range ఎక్కువ, డిగ్రీ డిగ్రీ బేస్, ఇది ఇంటర్మీడియట్ బేస్. కాబట్టి మీరందరూ కూడా దీని ఈ కామన్ గా ఉన్నటువంటి పేపరు మీకు అందరికీ ఏర్పాటు చేస్తున్నాము, ఇది జాగ్రత్త చూసుకోండి. నెక్స్ట్ పార్ట్ బి, ఈ screening test of part B general science S S C standard ఏముంది? సోర్స్ ఆఫ్ ఎనర్జీ మీకు తెలిసిందే, renewable and non renewable sources. Next living world biology మీకు తెలిసిందే. నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ అండ్ ఎక్సెప్షన్ ఇవన్నీ మీకు తెలిసిందే. Next reproduction, growth, heredity and evolution biology. Next దీంట్లో reproduction and growth, next heredity and evolution, next natural resources, metals and non metals chemistry, carbon compounds ఇది chemistry, environmental and environment and environmental problems, next ethnobotany, ఇవన్నీ కూడా ఈ కొంచెం కొత్త సబ్జెక్ట్, ఇది బాటనీకి సంబంధించి రిలేటెడ్, ఇవన్నీ కూడా చూసుకోవాలి. నెక్స్ట్ ఇదన్నీ కూలంకుషంగా మీకు మొత్తం టోటల్గా క్వశ్చన్స్ సహా, క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి అవన్నీ వాటితో సహా చెప్పేస్తాను, don't worry. Next దీంతో పాటు చెప్పే కదా జనరల్ సైన్స్, అదేవిధంగా మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఇది dsc వాళ్ళు ఈజీగా చేస్తారు, టెట్ dsc వాళ్ళు. అర్థమెటిక్ ఉంటుంది దీంట్లో, నంబర్ సిస్టమ్ ఇవన్నీ కూడా, rational and rational and real numbers, fundamental operations ఇవన్నీ ఉంటాయి. Unity unity method and elementary number theory, next multiplication ఇవన్నీ ఉంటాయి. జామెట్రీ రేఖాగణితం ఉంటుంది, స్టాటిక్స్ సాంఖ్య శాస్త్రం ఉంటుంది. ఇది scheme and syllabus for the post of forest section officers. ఇదంతా మొత్తం అదే సేమ్ పేపర్ అంతా కామన్ చూసుకుంటే సరిపోతుంది. దీంట్లో అదనంగా సరే seventy five marks general studies, mental ability and mathematics. Mathematics దాంట్లోనే పార్ట్ బిలో ఉంటుంది, దీంట్లోనే పార్ట్ ఏలో ఉంటుంది, అదే తేడా. Next general forestry, forest department మీద క్వశ్చన్స్ వస్తాయి. అదే ఫారెస్ట్ మీద, అడవుల మీద క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. Part B section officers degree based. So దీంట్లో plant science, plant science, next forest ecology, horticulture, soil science, next management of water resources and water heads, water resources management, next water watershed management, next sixth general culture, agro forest and social forest and community participation. దీంట్లో part A general silviculture, next B agro forestry, next C social forestry, next ఏడు animal health and nutrition, economic zoology, forest administration. అదేవిధంగా remote sensing and forest work working plan, next environmental science. So ఈ విధంగా ఒక పదకొండు యూనిట్లు ఈ ఫారెస్ట్ సంబంధించినటువంటి. కాబట్టి మీరు dsc ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా దీనికి సంబంధించినటువంటి చూసుకోండి. ఫస్ట్ ఏదో ఒక పోస్టు సెటిల్ అయిపోండి, తర్వాత మీకు కావాల్సినటువంటి పోస్టులు మీరు ఎంపిక చేసుకో. ఫస్ట్ ఏదో ఒకటి పోస్ట్, ఈవెన్ అటెండర్ పోస్ట్ అయినా తెచ్చుకో. ఫస్ట్ ఖాళీ లేకోకుండా మీరు ఏదో ఒకటి మీ తల్లిదండ్రుల మీద ఆధారపడుకోకుండా మీరు ఏదో ఒక జాబ్ సంపాదించవలసిందే కోరుతాను. నెక్స్ట్ ఇంకోటి, ఈ టెట్ నోటిఫికేషన్, ఈ dsc అయిపోయిన తర్వాత టెట్ నోటిఫికేషన్ ఉంటుంది, దాని తర్వాత నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో దీన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసి మీకు ఈ ఈ కోర్స్ని లాంచ్ చేశాము. సో దీనికి సంబంధించినటువంటి వీడియోస్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి టెస్ట్లు, దీనికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని జాగ్రత్తగా చూసుకుని మరి ప్రతి ఒక్కళ్ళు ఫారెస్ట్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా గ్యాదర్ చేసుకుని అందరు కూడా ఈ ప్రతి ఒక్కరు కూడా అను పబ్లికేషన్లోకి వచ్చి దీన్ని ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you.